అందరికీ నమస్తే అండి. మాజీ ఎంపీ హర్షకుమార్ గారు ప్రస్తుతానికి ఏ పార్టీలోనూ లేరు. ఆయన ఏమీ వైసీపీ కాదు, టీడీపీ కాదు, లేదా వేరే పార్టీ కూడా ఏమీ లేదు. గతంలో కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ప్రస్తుతానికైతే బయటే ఉన్నారు. సో ఆయన ఈ మధ్య చేస్తున్న political comments, political over action కొంచెం అతి అనిపిస్తుంది, ఓవర్ అనే అనిపిస్తుంది. ఆయన చే ఆయన ఆడుతున్న మాటలు కానీ, ఆయన చేస్తున్న కామెంట్స్ కానీ, ఆయన చేస్తున్న విమర్శలు కానీ కాస్త శృతి మించుతున్నట్టే ఉంటున్నాయి. ఆయన ఒక ఎంపీగా పనిచేసి మంచి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అయ్యుండి, అందరికీ తెలిసిన వ్యక్తి అయ్యుండి, ఒక సామాజిక వర్గానికి సంబంధించి ప్రతినిధిగా ఉంటూ ఆయన చేస్తున్న కామెంట్స్ ఖచ్చితంగా అభ్యంతరకరమే. పైగా ఎటువంటి అథెంటికేషన్ లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా కావాలని మాట్లాడుతున్నాడు ఆయన. చూడండి, ఆయన పాస్టర్ దీని మీద ఏమమాట.
చంద్రబాబు నాయుడు, ఒక క్రిస్టియన్ని చంపించావు నువ్వు, ఒక క్రిస్టియన్ ఫాదర్ని చంపించావు, కేసును తారుమారు చేసావు. ఇప్పుడు దాకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రిలీజ్ చేయలేను. నీకు తెలియకుండా అన్నీ జరుగుతాయా? సిగ్గు ఉండాలిరా బాబు నువ్వు.
సో ఇది పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారికి సంబంధించి, ఆ మృతికి సంబంధించి హర్ష కుమార్ గారు విపరీతంగా కామెంట్స్ చేస్తున్నాడు. ఆయన ఒక వర్గాన్ని కంప్లీట్గా రెచ్చగొడుతున్నాడు ఆయన. దీని మీద పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు, నోటీసులు ఇచ్చారు, తీసుకువెళ్ళారు. ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి రిలీజ్ చేశారు, రిలీజ్ అయ్యాడు. రిలీజ్ అయిన తర్వాత చేసిన కామెంట్స్ అవి. అలాగే ఆ సందర్భంలోనే ఆయన లోకేష్ గారిని ఉద్దేశించి కూడా కొన్ని కామెంట్స్ చేశాడు. లోకేష్, నీ బాబు జైల్లో ఉన్నప్పుడు, నువ్వు ఎక్కడో ఉన్నప్పుడు నేనే ముందెళ్ళి పరామర్శించాను, సో నీ బాబు నాడు కావాలంటే అని చెప్పి లోకేష్ గారిని ఉద్దేశించి చాలా చెత్త కామెంట్స్, చాలా రాంగ్ వర్డ్స్ మాట్లాడాడు ఆయన. నిజంగా ఎందుకు ఇలా మాట్లాడతారు? సో అతను ఆ మానసిక పరిస్థితి అంటే ఎందుకు ఇలా మాట్లాడతారు సాధారణంగా పొలిటీషియన్స్ అంటే? ఇప్పుడు మీడియా, సోషల్ మీడియా కానీ మీడియా కానీ, మీడియాకి ఎప్పుడు కాంట్రవర్సీ కావాలి, వివాదం కావాలి, సెన్సేషన్ కావాలి, మసాలా కావాలి. సో అటువంటి మసాలా ఇవ్వడానికి ఇటువంటి వాళ్ళు రెడీగా ఉంటారు. ఇప్పుడు ఆయన అలా మాట్లాడకపోతే ఆయన మీడియా చూపించదు. ఆయన అలా మాట్లాడుతున్నాడు కాబట్టే ఇలా మాట్లాడేవి మాత్రమే హైలైట్ చేయడానికి కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి. ఆర్టీవీ లాంటిది, బిగ్ న్యూస్ లాంటివి, టీవీ నైన్ లాంటి వాళ్ళు, వాళ్ళకి ఎప్పుడు కాంట్రవర్సీస్ కావాలి, వాళ్ళకి ఎప్పుడు వివాదాలు కావాలి, వాళ్ళకి ఎప్పుడు కూడా రెచ్చగొట్టి మసాలాలు కావాలి. సో పర్టికులర్గా ఇటువంటి మీడియా ఛానళ్ళకి ఇటువంటి వ్యక్తులు కరెక్ట్ అనమాట. మీరు చూడండి, ఆర్టీవీ వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక సెన్సేషన్నే పట్టుకుంటారు. జనానికి ఉపయోగమైన సబ్జెక్ట్ వాళ్ళు పట్టుకోరు, జనం ఫాలో అయ్యే సబ్జెక్ట్ వాళ్ళు పట్టుకోరు. ఏది కాంట్రవర్సీ, ఏది మసాలా, ఏది పనికిమాలిన విషయం, ఎవడు తప్పు మాట్లాడాడు, ఎవరు కాంట్రవర్సీ మాట్లాడారు అనే దాన్ని పట్టుకొచ్చి దాన్ని హైలైట్ చేస్తూ ఉంటారు. ఈవెన్ సేమ్ బిగ్ న్యూస్ వాళ్ళు కూడా అంతే. వాళ్ళు ఏదో సెపరేట్ ఇన్వెస్టిగేషన్ చేసినట్టు ఒక సోషల్ మీడియాలో పనికిమాలిన వ్యవహారాన్ని వాళ్ళు పైకి లేపుతారు ఎక్కువగా.
లేకపోతే దాన్నే మసాలాగా తిప్పి తిప్పి వేస్తుంటారనమాట. సో అటువంటి వాళ్ళకి ఈయన కామెంట్స్ ఉపయోగపడతాయి. ఈయనకు కూడా అవే కావాలి. ఈయనకు కూడా ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఇప్పుడు ఆయన రాజకీయంలో అంత యాక్టివ్ కాదు, పోటీ చేసినా సరే మళ్ళీ గెలిచే అవకాశం లేదు, ఏ పార్టీ కూడా అతన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఇటువంటి మాటలే మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కూడా ఆయన తీవ్ర వ్యాఖ్యలే చేశాడు ఆయన. కానీ అప్పుడు ఎవరు పట్టించుకోలే. ఇప్పుడు ఆయన చంద్రబాబు గారిని ఉద్దేశించి తీవ్రమైన వ్యాఖ్యలే చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఆయన ఎవరు పట్టించుకోవట్లా. ఇప్పుడు కూడా నేను చెప్తుంది ఏంటంటే ఆయన ఎవరు పట్టించుకోవట్లా. కానీ నేనెందుకు మరి పట్టించుకోలేదన్నప్పుడు నువ్వెందుకు వీడియో చేస్తున్నావని మీకు డౌట్ రావచ్చు. పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతి వ్యవహారం మీద ఆయన చేస్తున్న ఓవర్ యాక్షను ఖచ్చితంగా ఇబ్బందికరంగానే మారుతుంది రాష్ట్రంలో. నిజంగా ఆ పాస్టర్ ప్రవీణ్ మృతి విషయంలో పోలీసులు క్లారిటీ ఇచ్చారు. ఒక ఐపీఎస్ స్థాయి అధికారి, ఒక ఐజీ డిఐజీ స్థాయి అధికారి పూర్తి స్థాయి ఆధారాలతో ఆరు వందలకు పైగా సీసీటీవీ ఫుటేజ్లు మేము పరిశీలించాము. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆయన చనిపోయే పదకొండు గంటల నలభై నిమిషాల వరకు మొత్తం పన్నెండు గంటల నలభై నిమిషాలు ఆయన ప్రయాణం అంతా ఎలా జరిగింది అనేది మేము విశ్లేషించాము. మేము ఒక టీం ఏర్పాటు చేశాము. ఫారెన్సిక్ రిపోర్ట్ ఉంది, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది, అండ్ ఆ కుటుంబ సభ్యుల నుంచి మాకు అభ్యంతరాలు లేవు. ఆ కుటుంబ సభ్యులు కూడా చెప్పారు అతను ఎక్కడెక్కడ మద్యం కొన్నాడు అనేది కూడా పోలీసుల ఆధారాలు చూపించి, యూపీఐ పేమెంట్లు చూపించి, దానికి తగ్గంది అన్నీ చూపించినా సరే, రాష్ట్రం మొత్తాన్ని కన్విన్స్ చేసినా సరే ఆ కుటుంబ సభ్యులకు లేని బాధ ఈయనకు ఉంది. ఎందుకుంది? ఈయనకేం సంబంధం? జస్ట్ కావాలని మీడియాలో హైప్ కోసం. ఆయన అలా మాట్లాడకపోతే మీడియా ఆయనకు చూపించదు. ఆయన్ని మీడియా చూపించకపోతే జనం ఆయన్ని మర్చిపోతారు. జనం ఆయన్ని మర్చిపోతే ఆయన ఇంక ఫేడ్ అవుట్ అయిపోయినట్టే. సో రాజకీయ నాయకులు ఇలా చేస్తుంటారు. రాజకీయాల్లో ఇదొక స్ట్రాటజీ, ఇదొక ప్లాన్. మీడియాలో ఎప్పుడూ మా చర్చనీయాంశంగా ఉండాలి, మీడియాలో ఎప్పుడూ ఒక ఐటెంగా ఉండాలి. చూడండి, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు సైలెంట్గా ఉండి సడన్గా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి రామోజీరావు గారిని మార్గదర్శిని తిడతాడు. ఆయన ఒక పెద్ద ఆర్థిక నిపుణుడిలాగా ఆర్థిక అంశాలన్నీ మాట్లాడతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు ఆయన. మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ మాట్లాడతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు ఆయన. ఏదో ఆయన ఒక పెద్ద ఆర్థిక నిపుణుడిలాగా. అంత ఆర్థిక నిపుణుడు అయితే వాళ్ళ శిష్యుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంత అప్పులు చేస్తాడు? ఆయన వైసీపీలో ఆర్థిక సలహాదారుగా ఉంటూ అప్పులు తగ్గించవచ్చుగా. సో ఇలాగ ఉంటాయి. వీళ్ళందరూ ఏంటంటే ఫేడ్ అవుట్ అయిపోయిన పొలిటీషియన్స్. వాళ్ళకి మీడియాలో ఏదో ఒక రూపంలో మీడియాకి కనిపించాలనో మీడియా పిచ్చి కాబట్టి ఇలా మాట్లాడతారు తప్ప అంతమించి దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. ఎందుకంటే నన్ను చాలామంది అడుగుతున్నారు, హర్షకుమార్ గారు మళ్ళీ ఏ మరీ ఏంటన్నా ఇలా మాట్లాడుతున్నారు, పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతి విషయంలో రాష్ట్రంలో రాష్ట్రంలో క్రిస్టియన్స్ కూడా almost ninety percent above convince అయ్యారు. కానీ ఈయన కావాలని రెచ్చగొట్టి, కావాలని ఒక కాంట్రవర్సీ చేసి ప్రభుత్వం మీద వాళ్ళ మీద వీళ్ళ మీద లేనిపోయిన ఆరోపణలు చేసి కొంచెం ఇబ్బందికరంగానే మాట్లాడుతున్నారు ఆయన. నిజంగా ఆయన మంచి చదువుకున్న వ్యక్తి, విజ్ఞత ఉన్న వ్యక్తి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ ఎడ్యుకేటెడ్, అందరూ చదువుకున్న వాళ్ళే, వాళ్ళకి మొత్తం అన్నీ తెలుసు.
కానీ వాళ్ళు ఆయన ఇలా మాట్లాడడం ఖచ్చితంగా ఆశ్చర్యకరమే. సో నేను ఆలోచించాను అసలు ఎందుకు ఈయన ఇలా మాట్లాడుతున్నాడు అని. నేను ఆలోచించి నాకు వచ్చింది ఏంటంటే because of media hype కోసము, తన ఫేడ్ అవుట్ అవ్వకుండా ఉండడం కోసము, తనను జనం మర్చిపోకుండా ఉండడం కోసము కావాలని ఆయన సెన్సేషన్ చేస్తున్నాడు, కాంట్రవర్సీ చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి వాళ్ళని పరిష్కారం ఏంటంటే వదిలేయడమే. కేఏ పాల్ కూడా అంతే కదా. సో ఇటువంటి వాళ్ళకి దీనికి పరిష్కారం ఏమీ లేదు, వదిలేయడమే. ఆయన వాళ్ళు ఏం మాట్లాడుకున్నా వదిలేయడమే, పట్టించుకోకూడదు. అసలు షేర్ షేర్లు కూడా చేయకూడదు ఇటువంటి మాటలని, అసలు పట్టించుకోకూడదు. Thank you.